idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుతం తిరుమల లడ్డు వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఇష్యూలో pawan kalyan ముందుండి ప్రభుత్వం తరపున, సనాతన ధర్మం తరపున మాట్లాడుతున్నారు. ఈ క్రమంలో pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. జనసేన నాయకులను, కార్యకర్తలను కూడా పూజలు, హోమాలు చేయమని ఆదేశించారు. అయితే ఈ పూజలు, భజనల్లో నారాయణుని స్మరణ కోసం ఓం నమో నారాయణ అనే మంత్రం అందరూ పఠించేందుకు అనువుగా సంగీత దర్శకులు కీరవాణి ప్రత్యేకంగా చిన్న ఆడియోను రూపొందించారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం పవన్ కీరవాణికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ లేఖ విడుదల చేశారు. డిప్యూటీ సీఎం pawan kalyan లేఖలో ఓం నమో నారాయణ మంత్రాన్ని ప్రజానికం పఠించేందుకు అనువుగా ఆడియో రికార్డు రూపొందించిన ప్రముఖ సంగీత దర్శకులు కీరవాణికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు. తిరుమల మహాప్రసాదం లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వినియోగం భక్తిభావం కలిగిన ప్రతి ఒక్కరికి తీవ్ర ఆవేదన కలిగింది. ఈ ఆవేదన నుంచే ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించాను. ఈ దీక్షకు సంఘీభావంగా జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులతో పాటు ధార్మిక విశ్వాసాలు కలిగిన వారందరూ ఆలయాల్లో పూజలు, హోమాలు, భజనలు చేస్తున్నారు. వారంతా ఓం నమో నారాయణ మంత్రం పఠిస్తున్నారు. అందుకు అనువుగా కీరవాణి ఆడియో రికార్డ్ చేశారు. అది భక్తి భావంతో సాగింది. ఇందులో భాగం పంచుకున్న సంగీత కళాకారులకి, సాంకేతిక నిపుణులకి ధన్యవాదాలు అని ధర్మో రక్షతి రక్షితః అని తెలిపారు pawan kalyan.